అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భాగవతంలోని గజేంద్ర మోక్షం అనే ఒక మంచి కథను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ విన్న వారందరికీ వారి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కథను ఆరంభిస్తున్నానండి. గజేంద్ర మోక్షం కథ ఆరంభం. దేనికి కట్టుబడని భగవంతుడు భక్తికి కట్టుబడతాడని ప్రసిద్ధి. భక్తుడు భక్తవత్సలుడు, భక్త సులభుడు. భక్తుడు నోరారా పిలిస్తే చాలు పరుగు పరుగున వస్తాడు భగవంతుడు. భక్తుడు మానవుడే కానవసరం లేదు. చరాచర జీవకోటిలో ఏ ప్రాణి అయినా సరే భక్తుడయి భక్తిగా పిలిస్తే చాలు ఆదరించి అక్కున చేర్చుకుంటాడు భగవంతుడు. ఏది కోరితే అది ప్రసాదిస్తాడు. కాపాడమంటే కాపాడతారు, కన్నీరు తుడవమంటే తుడుస్తాడు. పాలసముద్రం మధ్యలో త్రికుటాద్రి అనే ఒక్క గొప్ప పర్వతం ఉంది. దాని పొడవు వెడల్పులు సరిసమానంగా పదివేల యోజనాలు, మూడు శిఖరాలు ఉన్నాయి. ఒకటి బంగారు శిఖరం, రెండు వెండి శిఖరం, మూడు ఇనుప శిఖరం. ఈ మూడు శిఖరాలు మహా ఎత్తులో ఉండి శోభిల్లుతూ దిక్కులను ప్రకాశవంతం చేస్తూ ఉంటాయి. పళ్ళ చెట్లకి పూల చెట్లకి త్రికుటాద్రి ప్రసిద్ధి. లతలు పొదలు కూడా అక్కడే కొలువై ఉంటాయి. సెలయేళ్ళు కొకి కొదవలేదు. చెప్పలేనన్ని గృహలు ఇక్కడ ఉన్నాయి. రమణీయకరమైన ఆ ప్రదేశం అంటే దేవతలకు, గంధర్వులకు, సిద్ధులకు, అప్సరసలకు మహా ఇష్టం. వారంతా విహారిస్తూ కనిపిస్తారు అక్కడ. రకరకాల పక్షులు నెలకొని అక్కడ ఆడుకుంటూ ఉంటాయి. సింహ శారుద్లాది క్రూరముగాలు అనేకం యథేచ్ఛగా అక్కడ సంచరిస్తూ ఉంటాయి. ఆ పర్వతాన్ని ఆనుకొని అక్కడ ఒక మహా అరణ్యం ఉంది. ఎన్నో జంతువులతో పాటు మదించిన ఏనుగులు కూడా అక్కడ నివసిస్తూ ఉంటాయి. ఒకనాడు ఏనుగుల గుంపు ఒకటి అరణ్యమంతా తిరిగి తిరిగి దాహంతో నీరు తాగేందుకు సమీపాన ఉన్న సరోవరానికి చేరుకున్నాయి. గజేంద్రుడు ముందు దారి తీస్తే అతని భార్యాబిడ్డలు అనుసరిస్తున్నారు. కొన కొలంలో దిగి ఏనుగులన్నీ కడుపారా నీరు త్రాగాయి. తర్వాత నీరు పీల్చి పైకి చిమ్ముతూ క్రీడించాయి. నీళ్ళలో మునుగుతూ లేస్తూ ఈదులాడుతూ కొలనంతా కలిచివేశాయి. ఆ కల్లోలానికి భయపడి చేపల్లాంటి చరచర జీవులు నలువైపులా పరుగులు తీశాయి. అలాగే చల్లా చెదరైపోయాయి కూడా. గండు మీనాలు కొన్ని నీటిలో నుంచి ఎగిరిపడి ప్రాణాలు దక్కించుకునే ప్రయత్నంలో ఉన్నాయి. తన పరివారంతో ఆడుతూ ఆనందిస్తూ గదే గజేంద్రుని చూసి ఓ మొసలి నీటిని చెల్లా చెదరు చేస్తూ అలల్ని చీల్చుకుంటూ వేగంగా ముందుకు వచ్చింది.
రాహువు సూర్యుణ్ణి పట్టుకున్నట్లుగా గజేంద్రుని కాలు పట్టుకుంది. తన కాలు ఏదో పట్టుకుంది అని తెలుసుకుని గజేంద్రుడు వదిలించుకోబోయాడు. సాధ్యం కాలేదు. కాలు వెనక్కి గుంజుకున్నాడు, రాలేదు. కొండలా కదలకుండా ఉండిపోయాడు. గజేంద్రుని పరిస్థితి గమనించాయి మిగిలిన ఏనుగులు. రాజు ఆపదలో ఉన్నాడని తెలుసుకున్నాయి. పెద్ద పెట్టున గీరిస్తూ ఆక్రోశించసాగాయి ఏనుగులన్నీ. ఒడ్డునకు చేరుకుని విలపించసాగాయి. స్థాన బలిమితో గజేంద్రుడు ముందుకు నీళ్లలోకి లాగసాగింది ముసలి. గజేంద్రుడు బలాన్నంతా ఉపయోగించి ఒడ్డుకు చేరుకునే ప్రయత్నం చేయసాగాడు. అటు మొసలి ఇటు గజేంద్రుడు రెండూ బలబలాలు ప్రదర్శిస్తూ వెయ్యి సంవత్సరాల పాటు ఘోరంగా పోరాటాన్ని కొనసాగించాయి. గజేంద్రుడు రోజు రోజుకి క్షీణించసాగాడు. అతని జవసత్వాలు ఊడిపోయాయి. ముసలి బలం రాను రాను పెరిగిందే తప్ప క్షీణించలేదు. నీరే దాని బలానికి కారణమైంది. గజేంద్రుడు ప్రాణా ప్రాణావస్థలో ఉన్నాడు. ఇక ఆపద సమయానికి చేరుకున్నానని తెలుసుకున్నాడు గజేంద్రుడు. ఇక దిక్కులేదు, భగవంతుని శరణు కోరాలి. దేవాదిదేవ జగన్నాథ శ్రీహరి, ఎక్కడ ఉన్నావు స్వామి? దాహంకు కొలంలో చేరుకున్నాను. విధి వక్రించింది. ముసలి చిక్ ముసలికి చిక్కాను. బలమంతా అడుగంటిపోయింది. ముసలి పట్టు నుండి తప్పించుకోలేకపోతున్నాను. దీనరక్షక, నన్ను కాపాడు. నన్ను కరుణించి కరుణామయుడు కదా నువ్వు. దీనావస్థలో ఉన్న నన్ను దయచేసి నన్ను రక్షించు అని గజరాజు మొక్కుకున్నాడు. గజేంద్రుడి ఆర్తనాదం వైకుంఠంలో ఉన్న శ్రీవారికి వినిపించింది. ఆపదలో ఉన్న భక్తుణ్ణి ఆదుకోవాలనుకున్నాడు. బయలుదేరేందుకు సిద్ధమయ్యాడు. అనుకున్నాడో లేదో గరుత్మంతుడు వచ్చి ఎదురుగా నిలిచాడు. శంఖచక్రాది ఆయుధాలు వాటంతటా అవే శ్రీహరిని చేరుకున్నాయి. ఆలస్యం చేయకుండా గరుత్మంతుడు అధిరోధించి ముని బృందరాధాలు లక్ష్మీదేవితో సహా గజేంద్రుడు దీనంగా నిల్చుకొని కొలనుల దగ్గరికి చేరుకున్నాడు. అల్లంత దూరంలో ఉండగానే నారాయణ్ణి చూశాడు గజేంద్రుడు. ఆనంద బాష్పాలతో తొండం పైకెత్తి నమస్కరించాడు స్వామికి. వచ్చావా స్వామి? నా మీద కరుణ కలిగి సతీ సమేతంగా వచ్చేశావా? నిన్ను పూజించలేని దీనస్థితిలో పరుగు పరుగున వచ్చావా? రావయ్యా రా, రక్షించు అని వేడుకొన్నాడు గజేంద్రుడు. అభయాన్ని ప్రసాదించాడు శ్రీహరి. గరుడు వాహనం నుంచి కిందికి దిగాడు. గబగబా కొలంలోకి నడిచి మొసలిని పట్టి బయటికి లాగాడు. ఒడ్డునకు విసిరేసి చక్రదాయుధాలతో దాని శిరస్సు ఖండించాడు. గజేంద్రుని కాపాడాడు. ఆ దృశ్యాన్ని సురలు మునులు ముగ్ధులయ్యారు. చూసి ఆనందించారు. దుందుబులు మ్రోగించారు. పూలవాన కురిసింది. గంధర్వులు గానం చేస్తే అప్సరసలు నాట్యం ఆడారు. చక్రాయుధం తనని ఖండించిన మరుక్షణం ముసలి శాప విముక్తమై గంధర్వులా రూపుదిద్దుకున్నది.
శ్రీహరికి సాష్టాంగ నమస్కారం చేసి వేయి విధాలు ప్రయత్నిస్తుండగా గంధర్వుడు తర్వాత శ్రీహరి దగ్గర సెలవు తీసుకొని అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. బతికి బయటపడిన గజేంద్రుడికి కూడా శ్రీహరిని స్తుతించాడు. అతని భక్తికి మెచ్చి విష్ణుపదాన్ని అనుగ్రహించాడు శ్రీహరి. శాప విమోచనం పొందిన ముసలి, బతికి బయటపడిన గజేంద్రుడు ఇద్దరూ కూడా వెనుకటి జన్మలో చేసిన తప్పిదాల కారణంగా శాపాలు పొంది ఇప్పుడు ఈ జన్మలెత్తారు. గజేంద్రుడికి అపారమైన విష్ణుభక్తి కలగడానికి ముసలి గంధర్వుడిగా మారటానికి కథ ఒకటి ఉంది. ఆ కథ ఏంటి అంటే, ముసలి పూర్వజన్మ వృత్తాంతం. హుహు అనే గంధర్వుడు ఉండేవాడు. గొప్ప హరిభక్తుడతను. భార్యామణులతో కూడి ఒకానొక రోజు సరోవరంలో జలక్రీడలు సాగ సాగించాడు. అదే సమయానికి స్నానం చేసేందుకు మునిదేవతలు కూడా వచ్చారు అక్కడికి. దేవుళ్ళని చూడగానే హుహుకి ఆట పట్టించాలనిపించింది. అతని కాలు పట్టుకొని నీటిలోనికి లాగి పరిహసించాడు. దానికి విపరీతంగా కోపించాడు దేవలుడు. ఇలా శాప ఇలా శపించాడతను. మందాదుడువై నన్ను అవమానించినందుకు తగిన ప్రతిఫలం అనుభవించు, ముసలివై జన్మించు. చేసిన తప్పుని తెలుసుకున్న హుహు క్షమించలేని క్షమించమని దేవలుని వేడుకొన్నాడు. శాప విముక్తి ప్రసాదించమని ప్రాధేయపడ్డాడు. కరుణించిన దేవలుడు, ఇప్పుడు నన్ను నీటిలో లాగేస్తున్నావు కాబట్టి రానున్న జన్మలో ముసలివై ఒక గజేంద్రుని నీటిలోకి లాగుతావు. అప్పుడు శ్రీహరి నిన్ను సంహరించి గజేంద్రుని కాపాడుతాడు. ఆ క్షణం నీకు శాప విముక్తి కలుగుతుంది. ముసలి రూపం పోయి నువ్వు నీ రూపం గంధర్వ రూపాన్ని పొందుతావు అని శాప విమోచనానికి ఉపాయం చెబుతాడు. దేవలుడిని శాపం కారణంగానే ఆ కొలంలో గంధర్వుడు ముసలిగా పడి ఉన్నాడు. శ్రీహరి సంహరించడంతో శాప విముక్తి పొంది స్వస్థలానికి చేరుకున్నాడు అతను. అలాగే గజేంద్రుడి పూర్వజన్మ వృత్తాంతంలో పూర్వం ద్రావిడ దేశంలో ఇంద్రద్యుమ్నుడు అనే ఒక రాజు నివసించేవాడు. ఆయన హరిభక్తుడు. మలయాళచలం మీద ఆశ్రమం ఏర్పరచుకొని తపస్సు చేయసాగాడు. మౌనవ్రతం పట్టిన హరిని పూజిస్తున్న సమయంలో శిష్య సమేతంగా అగస్త్యుడు వచ్చాడు అక్కడికి. మౌన దీక్షలో ఉన్న కారణంగా అగస్త్యుని పలకరించలేదు ఇంద్రద్యుమ్నుడు. స్వాగతించమని ఆయనకు మర్యాదలు కూడా చేయలేదు. దానికి అగస్త్యునికి కోపం వచ్చింది. ఇంద్రద్యుమ్నుణ్ణి ఏనుగుగా పుట్టమని శపించాడు. ఆ శాప కారణంగా ఇంద్రద్యుమ్నుడు గజేంద్రునిగా అవతరించి, అయితే హరిని పూజించిన కారణంగా అతనికి పూర్వజన్మ స్మృతి కలిగింది. గజేంద్రుణ్ణి రక్షించి శ్రీహరి వైకుంఠానికి తరలిపోతూ, గజేంద్ర, నిన్ను నన్ను ఈ సరోవరాన్ని, ఈ త్రికుటాద్రిని, ఈ కొండ శిఖరాలను, ఇక్కడున్న దేవతా వృక్షాలను, క్షీరసాగరాన్ని నాకు చిహ్నాలైన ఈ గరుడ ధ్వజాన్ని, శ్రీవత్స కౌస్తుభ వనమాల కౌదామికి సుదర్శన పాంచజన్యాలను, నా వాహనమైన గరుత్మంతుణ్ణి, ఆదిశేషుణ్ణి, లక్ష్మీదేవిని పొద్దున్నే నిద్రలేచి శుచిగా ఎవరైతే వీటిని స్మరిస్తారో వారు సకల పాప విముక్తులవుతారు. వారిని అనాయాన అనాయాస మరణం లభిస్తుంది అని శ్రీహరి చెబుతాడు. కాబట్టి ఎవరైతే ఉదయాన్నే లేవగానే ఆదిశేషుణ్ణి, లక్ష్మీదేవిని, గరుత్మంతుణ్ణి, అలాగే శ్రీహరిని ఎవరైతే మనస్ఫూర్తిగా వేడుకొని నిద్రలేవగానే తలుచుకుంటారో వాళ్ళకి సకల పాపాలు తొలగిపోయి పుణ్యాన్ని లభిస్తుందని సాక్షాత్ ఆ నారాయణుడే మనకు చెప్పాడండి. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ కథ. ఈ కథ విన్న వారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.